Hi guys, welcome back to our channel Bhavishya Hub. So ఈరోజు వీడియోలో cauliflower కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని పీసెస్గా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న పీసెస్ని నీట్గా వాష్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ ఒక బౌల్లో యాడ్ చేసుకొని అందులోకి one glass of water, half tablespoon salt, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒక ఎయిట్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. సో స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఎయిట్ మినిట్స్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది cauliflower. నెక్స్ట్ మనం కర్రీలో కూడా యాడ్ చేస్తాం కదా, సో ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక పాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇందులోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాం, అవి అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి కదా, సో సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెంసేపు మిక్స్ చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే one tablespoon ginger garlic paste అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, సో ఇప్పుడైతే మనం టూ మీడియం సైజ్ టొమాటోస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. టొమాటోస్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మూత తీసి చూసేద్దాం. చూడండి, టొమాటోస్ అయితే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయాయి కదా. సో ఇప్పుడు ఇందులోకి half tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. సో ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ పౌడర్స్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. సో వన్ మినిట్ అయితే నేను మూత పెట్టి ఫ్రై చేసుకున్నాను. సో చూడండి, ఇప్పుడైతే ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న cauliflower పీసెస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. సో పీసెస్కి మొత్తం గ్రేవీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఒక వన్ మినిట్ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక one glass of water add చేసుకుందాం. వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా.
ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఒక వన్ మినిట్ వరకు కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ గరం మసాలా కూడా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఎయిట్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోవాలి. సో ఈ టైంలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని గార్నిష్ చేసుకుని, నా దగ్గర అయితే లేదు అందుకే యాడ్ చేయలేదు. సో కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకి మరియు అలాగే చపాతీ అండ్ రోటీలోకి అయితే కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and comment. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next vlog. Bye bye. Thank you for watching.